Praise Lord.
అందరూ కుశలమేనా?
మీ చిన్నారి ప్రేమలతో బాగున్నానరా బడుకాయలు బడుకాయలు. సాతాను బంధకాల నుండి విడనాడిన ఆత్మవిశ్వాసులారా, మీకు నమోదయం. మరణాన్ని జయించబోతున్న వీర సైనికులారా, మీకు శుభం. పరలోక రాజ్యం కొరకు అన్వేషిస్తున్న అభిలాషులారా, మీకు శుభం. ఆ దేవాది దేవుడు ఆత్మల కోసం ప్రేమతో ఆశతో ఎదురు చూస్తూ తన లెక్క సరి తూగేకే దేవుడు ఆత్మ రక్షణ కోసం ప్రేమతో ఎదురు చూస్తూ తన లెక్క సరి తూగేకే ఈ లోకాన్ని తుడిసివేసి నూతన అధ్యాయంలో అడుగుపెట్టి పరిపాలిస్తాడరా దేవుడు కుమారుడు. నడుస్తున్న కాలంలో మానవ పరిమాణాల కోసం బాధపడుతున్నారే తప్ప ఏ ఒక్కరు కూడా మార్గాల కోసం అన్వేషించలేదు. ఈ జనాంగము రక్షణ పొందిన మీరంతా దేవునితో వారి కోసం మాట్లాడుతున్నారు. రక్షణ కావాలని, వారికి కావాలని అనుగ్రహించమని ఆ దేవాదేవుణ్ణి మీరంతా కూడా మొరపెట్టి ప్రయాసతో ఆ దేవుని వేడుకొనండి.
పరిశుద్ధులు, పరిశుద్ధులు, ప్రేమగల దేవ, కృపగల దేవ, పరలోకరాజ, పరమాత్మ, పరంజ్యోతి, ఆత్మబంధువ, అనాథరక్షక, ప్రేమామయ, కరుణామయ, సర్వశక్తి సర్వేశ్వర, లోకాధికార, పాపులు రక్షించినవాడ, మహోన్నతమైన దేవ, మీకే స్తుతులు, స్తోత్రాల, ఘనత, మహిమ, ప్రభావం మీకే కలుగుగాక, మీకే కలుగుగాక నాయన.
ఈ లోకంలో ఎంతో మంది అనాథులు ప్రభు ఆహారం లేక అలమటిస్తున్నారు నాయన. ప్రతి ఒక్కరికి ఆహారం దయచేసి కడుపు నింపు నాయన. ఎంతో మంది వస్త్రాలు లేక చింతిస్తున్నారు. ప్రతి ఒక్కరికి వస్త్రాలు అనుగ్రహించి ఒళ్ళు కప్పు నాయన. ఎంతో మంది గృహాలు లేక బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరికి గృహాలు అనుగ్రహించే బాధ తొలగించి నాయన. వీరంతా మీ నామాన్ని ఎరిగి మీ నామంలో కొనసాగే భాగ్యాన్ని ప్రసాదించిన ఆయన మీకు వందనాలు నాయన. అట్లా ఎంతోమంది పాపాలు చేసి సుఖభోగాలు అనుభవిస్తున్నారు నాయన. సుఖభోగాల వల్ల వచ్చే మరణాన్ని గ్రహించలేకపోతున్నారు నాయన. వాళ్ళు గ్రహించాలంటే నరకం అంటే ఏమిటో, పరలోకం అంటే ఏమిటో కల్లో నిరూపణ చేసి వారి హృదయాలు పరివర్తన చెంది మీరే నిజమైన దేవుని గ్రహించి మీ నామంలో కొనసాగే భాగ్యాన్ని ప్రసాదించి తండ్రి మీకు వందనాలు నాయన. ఎంతోమంది భార్య భర్తలు కోపతాపాలతో విడిపోయి బతుకుతున్నారు నాయన. వారి పుట్టే బిడ్డలు ఎటు చెందకుండా పోతున్నారు నాయన. పొరుగు పిల్లలు చూసి ఎంతో బాధపడుతున్నారు, చింతిస్తున్నారు, శోధించబడుతున్నారు నాయన. అటు వారి కుటుంబంలో శాంతి సమాధానం దయచేసి చెదిరిపోయిన బిడ్డలు చేరతీసి మీ నామాన్ని ఎరిగి మీ నామంలో కొనసాగే భాగ్యాన్ని ప్రసాదించిన మీకు వందనాలు. అట్లాగే ఎన్నో కుటుంబాలు వ్యసనాలు లోనైపోయి ఇల్లు వాకలు అమ్ముకొని రోడ్డు మీద పడి ఉన్నారు నాయన. నిలబడడానికి నీడ లేక పరిస్థితులు ఏం చెయ్యాలో తోచని సమయంలో వాళ్ళు పుట్టే బిడ్డలు ఆకలి మంటతో అలమటిస్తుంటే ఆ బాధను తట్టుకోలేక కృంగిపోయిన సమయంలో మీ గాయపడిన హస్తాలతో వాళ్ళ లేవనెత్తి ధైర్యాన్ని, శక్తిని ప్రసాదించి మీరే నిజమైన దేవుని గ్రహించి మీ నామంలో కొనసాగే భాగ్యాన్ని ప్రసాదించిన ఆయన. ప్రభా, మానవ శరీరంలో ఎన్ని వ్యాధులు ఉన్నాయో అన్ని వ్యాధులతో దీర్ఘకాలం నుంచి వృద్ధులు కానీ, యవ్వనస్తులే కానీ, కన్యలే కానీ, బిడ్డలు కానీ ఎంతోమంది బాధపడుతున్నారు, శోధించబడుతున్నారు నాయన. ప్రభా, కనికరించి వారిని రక్షణ మార్గంలో నడిపించిన ఆయన మీకు వందనాలు నాయన. అట్లాగే ప్రభా, కాలేజీ పిల్లలు కాలేజీకి వెళ్లకుండా పార్కులను తిరుగుతూ లేనిపోని వ్యసనాలు లోనైపోయి వాళ్ళ జీవితాలు పాడు చేసుకుని కాకుండా కన్నవారికి పుత్ర శోకాన్ని మిగులుస్తున్నారు నాయన. అటువంటి దయచూపి నడిచినటువంటి మంచిది కాదు గ్రహించి ఆ చెడు మార్గాన్ని విడిచిపెట్టి వెలుగులో జీవించే కృప దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. అట్లాగే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కల్పించిన ఆయన, చదువు లేని వారికి ఉపాధి కల్పించిన ఆయన, వ్యాపారాలు చేసే వారికి వ్యాపారాలు అభివృద్ధి పొందటం కలిగించిన ఆయన. వీరంతా మీ నామంలో జీవాన్ని సత్యాన్ని గ్రహించి మీరే నిజమైన దేవుని గ్రహించి మీ నామంలో కొనసాగే భాగ్యాన్ని ప్రసాదించిన మీకు వందనాలు నాయన. అట్లాగే పుత్ర సంతానం లేని వారి పుత్ర సంతానం అనుగ్రహించిన ఆయన. గర్భిణీ స్త్రీలు ప్రసవించడానికి ఎంతో వేదన శోధన పడతారు ప్రభు. అటువంటి దయచూపి కరుణించి ప్రభు తేలిగ్గా ప్రసవించి తల్లి బిడ్డలు కాపాడుతామని ఆశిస్తున్నాను, విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను తండ్రి. అట్లాగే లేమిలో పుట్టే పిల్లలకు పెళ్లిళ్ళు కాక పొరుగు వారు పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్తే అది చూసిన కన్ని హృదయాలు ఎంతో బాధపడతాయి, చింతిస్తాయి బాబా ప్రభా. అటువంటి దయచూపిన ఆయన వారు మంచి భర్తలు, మంచి భార్యలు అనుగ్రహం కలిగించి వారంతా మీ సన్నిధానానికి వచ్చి పాపాలు ఒప్పుకొని మారుమనసు పొంది మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మీ రాజ్యాన్ని వారసులుగా తీర్చిదిద్దుతారని ఆశిస్తున్నాను, విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను తండ్రి. అట్లాగే కొంతమంది దైవజనులు మీ సువార్త టీవీ కార్యక్రమాలు ప్రసారం చేస్తున్నారు నాయన. వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి ఆ కార్యక్రమం ముందు నడిపించిన ఆయన. అట్లాగే మందిరాలు నిర్మించే వారికి సహాయం చేసి ఆ మందిరాలు పూర్తి చేసి మీ నామాన్ని ఘనపరుచుకుని ఆయన, మీ ఆశయాన్ని నెరవేర్చుకుని ఆయన, అది మీ చిత్తమైతే ప్రభా. అట్లాగే ఈ లోకంలో ప్రతి ఒక్కరిని రక్షించబడాలని దైవజనులు కాలినడకన కొండలు కోరలు దాటుకుని మారుమూల గ్రామాలు బయలుదేరి వెళ్తున్నారు నాయన. వారికి సహాయం చేయన, ధైర్యాన్ని, శక్తిని ప్రసాదించిన ఆయన.
వారు ఏ గ్రామంలో అయితే మీ సువార్త విత్తనాలు విత్తున్నారో ఆ గ్రామంలో మొలకెత్తి సిగిరించి వికసించి ఫలించే విధంగా ఈ లోకాన్ని పరలోక రాజ్యంగా తీర్చిదిద్దుతారని మేమంతా ఆశిస్తున్నాను ప్రభా, విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.